మీరు డబ్బులు తీసుకోకుండా ఓటేయాలి. డబ్బులు తీసుకొని ఓటేస్తే ఏమైపోతానంటే ఇట్లా చీకట్లోకి వెళ్ళిపోతుంది జీవితం. కాబట్టి డబ్బులు వంచేటోళ్ళు ఏం చేస్తారు, ఇవాళ పైసలు వంచుతారు, ఓట్లను కొనుక్కుంటారు, తెల్లారి పనులను చేయరు. అప్పుడు మన జీవితాలు ఇట్లా చీకటి అయిపోతాయి. చదువుకున్న పోరలకు ఉద్యోగాలు రావు.
తీస్తున్నా.
కాబట్టి పైసలు తీసుకోకుండా మంచిగా పని చేసేటోళ్ళకి ఓటేస్తే మన జీవితము ఇట్లా రంగుల హరివిల్లు లాగా ఉంటుంది. కాబట్టి మనమంతా అవినీతిని నిర్మూలించాలంటే ముందు ప్రజలందరూ కూడా డబ్బులకు లోబడి మద్యంకు లోబడి ఓటేయకుండా పనిచేసే నాయకుడిని చూసే ఓటేయాల. ఉన్నోడా లేనోడా, ఏ కులము ఏ మతము చూడద్దు, మంచిగా పనిచేసే నాయకుడికి ఓటేయాల. డబ్బులను చూసి కులంను చూసి ఓటేయద్దు. మనకు రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు హక్కు చాలా గొప్పది, వజ్ర వజ్రాయుధం లాంటిది. కాబట్టి మనమందరం కూడా వారి అడుగుజాడలలో నడాలా. మనకు సేవాలాలు కూడా ఒక మాట చెప్పిండు, నిజాయితీకే మనము ఎప్పుడైనా పట్టం కట్టాలని చెప్పిండు, ధర్మంగా ఉండాలని చెప్పిండు. కాబట్టి ధర్మంగా పనిచేసే నాయకులకే ఓటేయాలా కానీ మద్యాన్ని, మాంసాన్ని, డబ్బులను, బట్టలను, వస్తువులను మంచి నాయకులకు ఓటేయద్దు. అలా కా అలా ఓటేయకుండా మంచి నాయకుడికి ఓటేస్తే మన జీవితం ఇట్లా రంగుల హరివిల్లు లాగా ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ ఒకసారి గట్టిగా చెప్పాలి అందరూ కూడా, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. ఇప్పుడు మంచి చక్కటి పాటలు ఉంటాయి, మన మీరందరూ కూడా పాటలు వినాలా. ఓకే, ఇదంతా కూడా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో, జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో, పౌర సంబంధాల శాఖ అధికారి ఆధ్వర్యంలో ఈ కార్య ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చూపించ.
ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా. ఓటంటే ఐదు వందల నోటు కాదురా, ఓటంటే చేపులిక్కరు మందు కాదురా. ఓటంటే ఐదు వందల నోటు కాదురా, ఓటంటే చేపులిక్కరు మందు కాదురా. నీ ఓటే రాజ్యమేల సీటే అయ్యిందిరా, నీ ఓటే రాజ్యమేల సీటే అయ్యిందిరా. నీ ఓటే రాజ్యమేల సీటే అయ్యిందిరా, నీ ఓటే రాజ్యమేల సీటే అయ్యిందిరా. నమ్ముకుంటే నీ బ్రతుకు ఆగమౌనురా, ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా. ఓటంటే ఐదు వందల నోటు కాదురా, ఓటంటే చేపులిక్కరు మందు కాదురా. వెనకటి కాలంలో ఓటు రాజులకే ఉండెనట, ప్రజంత వాళ్ళ కింద బందీలై బతికిరట, ప్రజంత వాళ్ళ కింద బందీలై బతికిరట, ప్రజంత వాళ్ళ కింద బందీలై బతికిరట. ఆ చీకటి యుగములోనే అంబేద్కర్ పుట్టెనట, ఆకలి అవమానాలెదిరించి నిలిచెనట, ఆకలి అవమానాలు ఎదిరించి నిలిచెనట, ఆకలి అవమానాలు ఎదిరించి నిలిచెనట. బానిస బ్రతుకెన్నాళ్ళని బ్రతుకంతా పోరాడి, బానిస బ్రతుకెన్నాళ్ళని బ్రతుకంతా పోరాడి, బానిస బ్రతుకెన్నాళ్ళని బ్రతుకంతా పోరాడి, బానిస బ్రతుకెన్నాళ్ళని బ్రతుకంతా పోరాడి, ఓటు హక్కు మనలకిచ్చి స్వతంత్రులను చేసిరా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటన్ కాదురా, ఓటంటే ఐదు వందల నోటు కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా. నీ ఓటే ఎమ్మెల్యే మంత్రయ్యే చూడరా, నీ ఓటే ఎంపీ ప్రధాన మంత్రి ఆయరా, నీ ఓటే ఎంపీ ప్రధాన మంత్రి ఆయరా, నీ ఓటే ఎంపీ ప్రధాన మంత్రి ఆయరా. నీ ఓటే చట్టాలు శాసనాలు చేసెరా, నీ ఓటే భారత ప్రభుత్వాన్ని నడిపెరా, నీ ఓటే భారత ప్రభుత్వాన్ని నడిపెరా.
నీ ఓటే భారత ప్రభుత్వాన్ని నడిపెరా.
గుడిసెలున్న పేద తల్లి ఓటు ఒకటేరా, గుడిసెలున్న పేద తల్లి ఓటు ఒకటేరా, గుడిసెలున్న పేద తల్లి ఓటు ఒకటేరా, గుడిసెలున్న పేద తల్లి ఓటు ఒకటేరా. బంగ్లాలున్న రాణి ఓటుకు తేడలేదురా, ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటన్ కాదురా, ఓటంటే ఐదు వందల నోటు కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా.